హాయ్ హలో అందరికి నమస్తే. ఎట్లున్నారు అందరు మంచిగా ఉన్నారా? నేను మీ మేం ఫేమస్ ఛానల్ డైరెక్టర్ నందు. సో కొద్ది రోజులుగా ఏం జరిగిందంటే, ఈ పేరు అనేది మా వల్ల కావచ్చు, నాకు కావచ్చు, కొన్ని కారణాల వల్ల సో నచ్చలేదు, తీసేయడం జరిగింది. ప్రజెంట్ MANA LUXETTIPET KURRODU అని మాత్రం ఛానల్ పేరు అయితే పెట్టుకున్నామండి. సో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అనేది మాకు అనుకోకుండా వచ్చిన ఆలోచన, అసలు చేస్తామనే నమ్మకం కూడా మాకు లేకుండే, కానీ చేసినాము. ఒక 1.5 ఇయర్ వరకు మంచిగా నడిపించుకున్నాము. సో కొన్ని అనివార్య కారణాల వల్ల దీన్ని ఆపేయడం అనేది జరిగింది. ఆపేయడం అంటే పూర్తిగానైతే ఏం ఆపేయమండి, కొన్ని ఇబ్బందుల కారణంగా ఆపేసాం తప్ప సార్ వేరే ఎటువంటి కానీ మాకైతే ఎటువంటిది అయితే ఏమీ లేదు. సో ఇవి ఉంటాయి ఎగచాట్లు అంటే కొన్ని మాటలు కావచ్చు, లేకపోతే విభేదాలు కావచ్చు, అరే అసలు వీడేంద్ర అనేది కావచ్చు, ఎన్నో ఉంటాయి. సో కొంచెం మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే వీళ్ళనే వాళ్ళనే అని కాకుండా కొంచెం ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళని ఇన్వైట్ చేయండి. ఓన్లీ ఇట్లనే తీయాలి, అందరూ మనోళ్ళే అని తీస్తే కనుక ఖచ్చితంగా మీకు ఇబ్బందులు అంటే 100% ఎదురవుతాయండి. కొత్తగా వచ్చే వాళ్ళను మనం ప్రోత్సహించాలి, ఖచ్చితంగా మనం తీసుకోవాలి, వాళ్ళకు వచ్చినా రాకపోయినా కూడా. 10 మందిలో మనకు సపోర్ట్ చేసేది 10 మంది అని మనం అనుకుంటామండి, కానీ తప్పు. 100% 10 మందిలో మనకు సపోర్ట్ చేసేది, మన తోడు ఉండేది ఒక 5గురు మాత్రమే. వాళ్ళు ఎవరు అనేది మనకు తెలుసు, చూసే వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది. అర్థమైంది కదా? సో ఇప్పుడు ప్రజెంట్ ఈ ఛానల్లో MANA LUXETTIPET KURRODU ఛానల్లో అయితే వీడియోస్ అనేది సరిగ్గా తీయడం జరగట్లేదు. కాకపోతే తీస్తాం మళ్ళీ, కాకపోతే కొంచెం టైం, ఎందుకంటే ఇంతకుముందు కెమెరాస్కి కానీ మైక్స్కి కానీ చాలా వరకు ఖర్చు పెట్టుకొని తీయడం అనేది జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ వీడియోలు తీయాలంటే బడ్జెట్ కావాలండి. ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్లో వీడియోలు తీసే వాళ్ళకి ఏంటంటే ఏ తీస్తారు కదా అయిపోతుంది అని చెప్పేసి వేరే వాళ్ళు అనుకుంటారు, కానీ చాలా తప్పండి, అట్లా ఉండదు. వీడియోలు తీయాలంటే మందిని పోగేయాలి, యాక్టర్స్ వీళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ కరెక్ట్గా ఉండాలి. అయితే డైరెక్టర్, స్క్రిప్ట్ రైటర్గా, దర్శకునిగా మనం చెప్పినట్టు యాక్టర్ వినాలి. లేదు అని చెప్పేసి కొంతమంది మనకే రియాక్ట్ అవుతారు, లేదు నేను ఇట్లనే చెప్తా అంటారు. అట్లా కాదండి, అట్లా ఉండదు. ఖచ్చితంగా మనం యాజ్ డైరెక్టర్గా, ఒక రైటర్గా, ఒక దర్శకునిగా చెప్పినప్పుడు ఒక యాక్టర్ అనేటోడు వింటేనే ముందుకు వస్తాడు. ఇప్పుడు మనం ఏం చెప్తామండి, యాక్టర్కి ఏం చెప్తాం, వస్తాడు, వచ్చిన తర్వాత ఇట్లా వేయాలి డైలాగ్ చెప్పాలంటే లేదు అట్లా ఏమంటారు. అంటే ఇప్పుడు మనం కూడా ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం పేమెంట్ ఇస్తలేం కాబట్టి మనం కొంచెం గట్టిగా మాట్లాడలేకపోతాం అంతే. రెమ్యునేషన్ ఇచ్చిన కాడ మనం గట్టిగా మాట్లాడగలుగుతాం కంపల్సరీ. సో మనది కొత్త ఛానల్ ఇవ్వలేకపోయాం అంతే.
కాకపోతే ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు నేను మా అక్క వాళ్ళ ఛానల్లో చేస్తున్నా ప్రజెంట్ అయితే. మన ఖతర్నాక్ కరీంనగర్ క్రియేషన్స్ కానీ, విలేజ్ కితకితలు కానీ, చెన్నూరు సమ్మ అన్నది ఆంధ్ర ఆ ఛానల్లో కావచ్చు, ఖతర్నాక్ కరీంనగర్ కీర్తి మంజులక ఛానల్లో కావచ్చు, మన కరీంనగర్ దాంట్లో మరి టీఎఫ్ఎఫ్ఏ దాంట్లో యూనియన్లో జాయిన్ అయినాం మేము అంతకుముందు. అక్క వాళ్ళు ఎప్పుడో జాయిన్ అయినారు, నేను రీసెంట్గా జాయిన్ అయినా, మాకు అందరికి కార్డ్స్ వచ్చినాయి. సో యాక్టర్ అనేటోడు వినాలి. అసలు నేను పెద్ద ఏం గొప్ప కాదు, నేను కూడా యాక్టర్నే. ఇప్పుడు ఈ డైరెక్షన్ అండ్ ఫీల్డ్ అనేది కూడా నేను ఎక్కడ నేర్చుకోలేదు, ఎక్కడ చూడలేదు. నా అంతటి నేనే డైరెక్షన్ ఫీల్డ్ కానీ ఈ సినీ ఇదంతా కూడా ఓన్గా వచ్చిందే, సినిమాలు చూడడం వల్ల కానీ ఇట్లా వచ్చిన ఫీల్డ్. కానీ అందరు ఇక్కడ ఈ ఫీల్డ్ అంటే ఏదో చేసేస్తాం, ఏదో అవుతామని అనుకొని వస్తారు. కానీ అందరికి కష్టం ఉండరు. మన కోట గారు కూడా చెప్పే ఉంటారు, వాళ్ళు ఒక డైలాగ్ చెప్పారు,
పెద్ద గుమ్మడికాయ అంత టాలెంట్ ఉంటే కుదరదు, ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి.
కానీ ఆవగింజంత అదృష్టం అనేది కూడా ఉండాలి. అది ఉంటేనే మనిషి అనేది ఎలా ఎదగలుగుతాడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే బ్యాక్ బోన్ సపోర్ట్, అది మనకు లేదండి. ఈ బ్యాక్ సపోర్ట్ లేకపోవడం వల్ల ఇంత చేసి కూడా ఇప్పుడు దాదాపు ఒక 1.5 year 2 years కష్టపడి కూడా ఇప్పుడు వృధా అయిపోయింది ఆ కష్టం అంతా. ఎవరు లేరు. ఆ లాస్ట్ సిచ్యువేషన్కి వచ్చేసరికి కూడా ఎవరు లేరు మనతో పాటుగా. ఇప్పుడు ఒక్కరినే మిగిలాను. సరే ఇప్పుడు నా అదృష్టం అని మా అల్లుడు శశిగాడు కావచ్చు, కిట్టిగాడు కావచ్చు, అబ్బిగాడు కావచ్చు, మన పిల్లలంతా వీళ్ళంతా ఉన్నారు. చేద్దాం మామ ఇట్లయితేంది, నలుగురం అయితే నలుగురం, ఐదుగురం అయితే ఐదుగురం చేద్దాము అని చెప్పేసి వాళ్ళు కూడా అంటే సరే చేద్దాం రా ఇప్పుడు, ఎందుకంటే ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తర్వాత చేద్దాము అని చెప్పేసుకుంటేనే ఇక అటు వర్క్స్ చేసుకుంటా ఇట్లా కంటిన్యూ అయిపోతున్నాం. కానీ ఖచ్చితంగా నా గోల్ ఒకటి ఉంది, అది రీచ్ కావాలి 100% ఇయ్యాలి కాకపోతే రేపైనా మన కుర్రోడు MANA LUXETTIPET KURRODU ఛానల్లో అయితే ఖచ్చితంగా వీడియోలు అనేవి అప్లోడ్ అవుతాయి. కాకపోతే స్టెప్ బై స్టెప్, ఒక్కొక్క స్టెప్. కొన్ని అప్పులు తీసుకున్నాను నేను, కెమెరాకి కావచ్చు, మైక్స్ కానీ చాలా అప్పులు అవుతూ ఉంటాయి. 10 మంది యాక్టింగ్ చేయడానికి వచ్చిర్రు అంటే 100% ఖర్చులు అవుతూ ఉంటాయి. అవన్నిటిని మనం ఇవన్నీ దాటుకుంటూ రావాలి. ఈ ఫీల్డ్లో మనం ఎదగగలగాలి. ఖచ్చితంగా మనం ముందుకు పోవాల్సిందే, తప్పదు. కాకపోతే కొన్ని ఇటువంటి అడ్డంకులు అనేటివి వస్తాయి. అడ్డంకులు వేసేవాళ్ళు కూడా ఉంటారండి, మనలో మనలో అడ్డంకులు వేసేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని దాటుకుంటూ కూడా రావాలి కదా. సో అందుకోసమనే నేను చాలా ఖర్చు పెట్టుకో, అప్పుడు తెలిసి తెలియనప్పుడు స్టార్ట్ చేసి అన్నీ ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుంటూ ఖర్చు పెట్టుకుంటూ ఖర్చు పెట్టి వచ్చేసరికి లాస్ట్కి వచ్చేసరికి మన దగ్గర డబ్బులు అయిపోతాయి కదా, అప్పుడు ఎవరు ఉండరు. అందుకే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు దాన్ని పొదుపు చేసుకోగలగాలి. పొదుపు చేసుకొని కనుక మనం ముందడుగు వేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. కానీ పొదుపు చేయక నాలాగా తెలియక అన్నీ పెడుతూ పెడుతూ పోయి లాస్ట్కు ఇట్లా ఒక దీనస్థితికి ఒక బుచ్చగాళ్ళ గతి వచ్చేదాకా మనం చేసుకుంటూ పోతే లాస్ట్కు మనతో ఉన్న వాళ్ళు ఎవరు మన వెంబడి రారు, మనకు వాళ్ళు ఏం పెట్టరు, కనీసం సపోర్ట్ కూడా ఇవ్వరు అనేది చెప్పగలుగుతా గ్యారంటీగా. నేనైతే 100% పక్కా. నా దాంట్లో కూడా ఇదే జరిగింది.
సో ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం 100% వెనక ముందు చూసుకొని ఆచితూచి అడుగు వేయండి అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను. అట్లా అంతకుమించి మనం చేయగలిగింది ఏమి కూడా లేదు, అంతే తప్ప. కరెక్టే. ఇప్పుడు అందరు ఇదేంది సోషల్ మీడియా, ఈ సోషల్ మీడియా అనే వెబ్సైట్ ఏంటంటే అందరికీ అదృష్టం ఉండదండి. ఇప్పుడు ఈ మధ్యలో ఇంకోటి ఏంటంటే బూతులు మాట్లాడే వాళ్ళకి కానీ గలీజ్ వీడియోలు తీసే వాళ్ళకి కానీ ఎక్కువ వ్యూస్ వస్తూ ఉన్నాయి. అప్పుడు ఈ మంచి వాళ్ళు కూడా ఏం చేస్తూ ఉన్నారు, వాటికే పోతూ ఉన్నారు. అయినా మీరు ప్రేక్షకులు కూడా చూసేవాళ్ళు ఏంది, అటువంటి వాటిని ప్రోత్సహించకండి దయచేసి. మంచి వీడియోస్ ఎవరు తీస్తూ ఉన్నారు, అందులో కంటెంట్ ఉందా లేదా, లేకపోతే అసలు ఆ వీడియో దేన్ని ఉద్దేశించి తీస్తున్నారు. మంచిగా ఉంటే సపోర్ట్ చేయండి, చెడ్డగా ఉంటే సపోర్ట్ చేయకండి. మీరు చెడ్డ వీడియోలకు సపోర్ట్ చేయడం వల్లనే ఈరోజు ఒక మంచి కంటెంట్ తీసే వాళ్ళు ఆపేస్తున్నారు, వాళ్ళకి వ్యూస్ రాక. ఓకేనా, దయచేసి అర్థం చేసుకోండి. మంచి వీడియోలకు రెస్పాన్స్ కండి. ఇప్పుడు యూట్యూబర్లు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఇదే పరిస్థితి ఉంది అందరిది. దయచేసి మీరు ఒక అడుగు ఆచితూచి వేయండి. మన వాళ్ళు ఎవరు మంది ఎవరో తెలుసుకోండి ఫస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. MANA LUXETTIPET KURRODU యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ త్వరలోనే మీ ముందుకు రాబోతున్నాను. Bye friends.